Audio Jungle.
స్వామి?
అర్ధ రేటు బిఎస్ వచ్చేస్తాడు.
అర్ధ రేటు
బిఎస్.
ఆర్గనైజర్ మురళీ స్వామి ఉన్నాడు స్వామి, మెయిన్ ఆ స్వామి, స్వామి మెయిన్.
కొద్దిగా వాయిస్ ఇవ్వాలి మీడియా వాళ్ళు. OSTV5. OSTV5.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ అయ్యప్ప సేవా సమాజం దేవుని కడప శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం నందు హరిహరులకు నిలయమై ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవం దేవుని కడపలో కన్నుల విందులుగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరుపుకునే ఈ ఊర్లో వెలసినటువంటి శ్రీ అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా పూల పల్లకిలో స్వామివారి సేవలతో అందగా బాణాసంచా వెలుగులలో దేవుని కడప పుర వీధులలో అంగరంగ వైభవంగా కన్యాస్వాముల కలుషములతో శూలం పార్టీతో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవం జరుగును.
ఎంతమంది పాల్గొంటారు మామూలుగా?
మామూలుగా మన చుట్టుపక్కల నుంచి చాలామంది, చుట్టుపక్కల పల్లెల నుంచి అంతా దేవుని కడప తొలి గడప మన వెంకటేశ్వర స్వామి సన్నిధానం కాబట్టి ఇక్కడ చాలామంది భక్తులు చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఇక్కడ స్వామివారి సేవలో పాల్గొనడం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ఎంతమంది ఉంటారు?
ప్రతి సంవత్సరం 200 మంది దాకా వచ్చేవాళ్ళు. ఈసారి ఈరోజు 3 చోట్ల ఉండడం వల్ల మన శూలాలు కొంచెం తగ్గినాయి. సో ప్రతి సంవత్సరం మినిమం 250, 200 నుంచి 150 నుంచి 200 మధ్యలో ఉంటాయి సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆకుల నాగమురళి. నేను దేవుని కడప వాస్తవ్యులు. ప్రతి సంవత్సరము మా కుటుంబం యొక్క ఈ స్వామి అనుగ్రహం వల్ల మేము గ్రామోత్సవం ప్రతి సంవత్సరం మేము కన్నుల విందుగా మేము నిర్వహిస్తున్నాము. సో దేవుని కడప గ్రామ ప్రజల సహకారము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. స్వామివారికి పంచామృత అభిషేకం జరిగింది. అలాగే సాయంత్రం 4 గంటలకు తొలిసారి మాల వేసిన కన్యాస్వాములతో కలశా పూజ కార్యక్రమం జరిగింది. అనంతరము 6 గంటలు, 7 గంటలు, 7 గంటలకి స్వామివారి అయ్యప్ప స్వామి గ్రామోత్సవం మొదలయ్యింది. ఇప్పుడు కన్నుల విందుగా జరగబోతుంది.
ఓకే. ఇప్పుడు ఈ ఊరేగింపు ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలవుతుంది స్వామి?
ఇప్పుడు 7:30కు స్టార్ట్ అవుతుంది స్వామి. స్వామివారి సన్నిధానం నుంచి స్టార్ట్ అయ్యి మన కడప దేవుని కడప చెరువు కట్ట వరకు వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ తిరిగి రిటర్న్ స్వామివారి సన్నిధానం వరకు వెళ్తుంది. 4 గంటల సమయం పడుతుంది.
4 గంటలు.
4 గంటల సమయం పడుతుంది.
ఓకే.